అది కాదమ్మా, నువ్వు కష్టపడతా అంటే నేను కూర్చోండా, నా మీద కోపం రాలేదు నీకు? అంటే తల్లిదండ్రులు కష్టపడతా అంటే కొడుకు కూడా పని చేయకుండా కూర్చొని కుర్చీలో
దాన్ని కూర్చుంది.
తన కూతురా? మా నాయన ఏమన్నా బిల్ గేట్సా లేకపోతే మైసూర్ సామ్రాజా రాజా?
ఎట్లా నీకే తెలియదు.
ఏం నీకే తెలియాలా? భోజనం లేదు మధ్యాహ్నమా? తిన్నావా? మార్నింగ్ తిన్నావా? ఒకే మధ్యాహ్నం రౌండ్ రౌండేనా?
ఒక మనమంతా
సాయంత్రం రౌండ్, రెండు రౌండ్లేనా రోజుకే? నువ్వు రోజు మూడు నాలుగు సార్లు తింటా. నీ మనవడు అయితే కన్నా మూడు సార్లు తింటాడు, నాలుగు సార్లు తింటాడే.
తిని తిని అనిపిస్తుంది.
నీ మనవడు తొంభై కేజీలు ఉన్నాడు కదమ్మా. ఏ నవ్వుతావా? ఎన్ని కేజీలు ఉన్నాడు కూడా?
నాకు కూడా తెలుసు.
ఎన్ని కేజీలు ఉంటాడు చెప్పా? ఇంకో పది కేజీలు వేసి క్వింటాలు ఉన్నట్టు. క్వింటాల్ అంటే ఎన్ని కేజీలా? నూరు కేజీలు. సరేలేగినే, ఇప్పుడు ఆరు మంది పిల్లలు కన్నావు కదా, నన్ను చంపేయాలనుకున్నావు, మళ్ళీ ఎందుకు కన్నావా? అంటే ఈ కష్టాలన్నీ నాకు పెట్టాలనేసి కన్నావా ఎట్లవా? అంతా స్కూల్లో వదిలేసి వెళ్ళిపోతున్నారా? నువ్వు స్కూల్లో వదలకూడదని గట్టిగా ఉండాలని పెట్టినావా ఎట్లా?
అంతే అంతేనా?
ఏమి ఇంతేనా?
ఉండాలి.
ఈ కష్టాలన్నీ పడాలరా నువ్వు, నేనే లైఫ్ అట్లా అట్లా చిల్ అవుట్ అవుతా అంటాను అనేసి పెట్టినావు అయితే.
అట్లనే.
ఏంది అట్లనే? ఆరు మంది పిల్లలు కనాలని ఎందుకు అనుకున్నారు మీరు? ఒకరిద్దరు కనుక్కోండి సరిపోయిందా?
ఏం మనకేం ఆస్తి లేదా?
ఎన్ని ఎకరాలు ఆసావే? మీ మీ ఇంటి నెల్లూరు పెద్దారెడ్డా? మీ ఇంటైనా లేకపోతే వాళ్ళ తాత నెల్లూరు పెద్దారెడ్డి?
మీ తాత బిడ్డలు ఆపరేషన్ చేయించినామంటే ఇంటికాడ లేకుండా తరిమేస్తాను. వాళ్ళు మొగిన ఇద్దరిని.
అట్లే అట్లే ఇది మామూలుగా ఏదో పది మంది ఇరవై మంది కనండి అని చెప్పాడు దగ్గరుండే.
అట్లనే ఎంతమంది అనుకోండి.
ఒక బిడ్డకు కూడా హాస్పిటల్ పోలే.
సాకేవని నేను పక్క సాకేవని నేను నీకేమి తిని కూర్చోండేదానికి
మళ్ళీ సాగినాడు, మాట నిలబెట్టుకున్నాడు పనే.
ఎవరు చేస్తారా?
కాదు కాదు, ఆయన సాగినాడా అని ఎంతమంది బిడ్డలు కళ్ళని దాకున్నాడు ఆయన?
నలుగురు కొడుకులు పుట్టినాక ఉన్నాడు.
సాగినాడు మొత్తానికే.
ఒక పిల్లోడు సాకిన పిల్లోడు ఇద్దరు వెనుక మనవాడు ఇద్దరు వెనుక ముందు వీడు.
కాదు కాదు, పెద్ద ఆయన మాట ఇచ్చిన నిలబెట్టినాడా అని.
వాడు చచ్చిపోయినాక ఒక నెల రెండు నెలలు శంకరా శంకరా నేర్చుకుండేది. అన్నం తినేటప్పుడల్లా శంకరా శంకరా అనేది కలవరించి కలవరించి అన్నం పిల్లోడు చచ్చిపోయాడు.
ఉండు, ఉండు, ఉండు. నువ్వు ఆ రోజు వానలో తడిస్తే అంతా నువ్వు ఇంటికి కష్టాలు తెచ్చిపెట్టినావు. నువ్వు వచ్చినప్పటి నుంచి ఇంటికి కష్టాలంట. అంటే నువ్వే దుష్టశక్తా?
జస్ట్
ముందంతా బాగానే బతా అంటవా?
తడిచి రాకూడదంట, తడిచి రాకూడదంట. మా చిన్నాయన అంటే అండి నాకు ఇచ్చాడు చిన్నాయన. తడిచి మొప్పందం పడుతుందిరా ఎర్రప్ప, వద్దురంటే చెప్పిన మాట వినవు నువ్వు.
మీరు గొడుగులు అట్లా ఏం తెచ్చుకోలేదు ఆ రోజు వానలో? గొడుగులు లేవా మీకు?
గొడుగులు ఏంటి పెట్టుకుంటారు అన్నీ.
వాన వస్తుందని తెచ్చుకోవాలి ముందుగానే. ముందు
నాకు ఒకదానికి గొడుగు,
నీకు నిన్ను గొడుగా? నువ్వు తడిసినా కదా వానలో, నువ్వు తడిసినావా? నువ్వు తడిసిపోతే మళ్ళీ కష్టాలు దేనికే? పెళ్లి కూతురు తడిస్తే కష్టాలు చెప్పిండేది.
నా గొడుగు ఇచ్చి ఇచ్చినారు.
మొత్తానికైతే ఇన్ని రోజులు ఇలా ఈడ్చిన బోనాలు ఇంటిని, బోనాలు ఇంటిని కాపాడినాను అనుకుంటున్నావా నువ్వు?
కాపాడినా లేదంటున్నాను.
ఇంకా ఇంకా ఏమైనా కష్టాలు దోచినా నాకు తెలియదు అంటావా? ఎట్లా కొట్ట చక్రాన్ని అయితే ఇంతవరకు లాక్కొచ్చిన బండిని. నీ బండికి ఎవరు పెట్రోల్ వస్తాను ఎవరా ఇన్ని రోజులు లాగిన దానికే?
ఎవరు పోసేది?
నువ్వే కష్టపడినావా?
మేమే పోసుకోవాలా? ఒకరు ఏం పోసేది? ఒకరు పెట్టిన పుట్టగొడుగు అన్నాడు పోతుంది.
అవునులే సరే, అట్లాగా నీ దృష్టిలో నీకు నీ ఖర్చులకు నేను ఇస్తానన్నా లేదా కొడుగ్గా? నేను చూసినానా లేదమ్మా ఒకసారన్నా?
చూడలేదని ఎట్లా చెప్పేది మేము?
మళ్ళీ అయితే ఆ పక్క ఆ పక్క అంతా చెప్పినావైతే కొన్ని ఊర్లకల్లా నా కొడుకు రూపాయి కూడా ఇవ్వలేదని చెప్పినావు కదా నువ్వు.
దుడ్డు ఇస్తాను కదంటే ఏం నాకు ఇస్తారు వేరే.
కాదు, నువ్వు మనస్ఫూర్తిగా చెప్పు, మనస్ఫూర్తిగా నీ కొడుకు ముందర ఉన్నాడని కాదు, నీ కొడుకు నిన్ను ఎప్పుడైనా ఎప్పుడైనా కాదు నిన్ను ఆదుకుంటున్నాడా లేదా వదిలేసినాడా గాలికి, లేకపోతే నీ నీ కష్టాలు నష్టాలు పట్టించుకోలేదా? మనస్ఫూర్తిగా చెప్పు. పక్కా వేసుకున్నావు, పక్కా వేసుకోలేదు, తిన్నావు తినలేదని కాకుండా కరెక్ట్గా నిజాయితీగా చెప్పు. నేను ఎందుకంటే నేను సమాజం బాగుండాలా, ఇంకో ఊర్లో జనాలు బాగుండాలా, అది ఇది డబ్బా కొట్టుకుంటా ఉంటా. అలాంటి నేను ఇంట్లోనే చూడకపోతే నేను సమాజం గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. నువ్వు దృష్టిలో ఒకసారైనా అరే ఈడు నా కొడుకు పుట్టినాడు, నాకు ఈడు ఈడు పుట్టిన దానికి నాకు మంచి జరిగింది, ఈడు తల్లిదండ్రులకు తిండేస్తాడు అనేసి ఒకసారి మైండ్లో అనిపించిందా నీకు?
అనుకుంటాను బతుకుతానులా ఎట్టుకొని సాగుతాను.
కాదు కాదు, నువ్వు అన్నీ ఊర్లకు వచ్చినప్పుడు అంతా ప్రతి ఒక్కసారి అంతా నాకు కూడా చూడలేదు అనేసి అందరు చెప్పినావు కదా,
చూసినా
మళ్ళీ ఆ మాట ఎందుకు చెప్పినావా?
బుద్ధి చెప్పింది
ఇప్పుడు ఇప్పుడు కంట్రోల్ ఉండవా ఈరోజు?
ఏం లేదు.
ఆ రోజు నువ్వే చెప్తావు కదా ఎత్తరా గంతా బంతా అని చెప్పినావు ఒక రోజు నువ్వు. చెప్పినావా లేదమ్మా?
చెప్తా, నాకు కో కోపం వచ్చినప్పుడు
అట్లా కోపం వచ్చి ఇప్పుడు నేనేమన్నా నేనేమన్నా ఆస్తులు అడిగినానా, లేకపోతే నీ బంగారు అడిగినానా, నీ ముక్కులు అడిగినానా? ఏ రోజున నాకు మా ఆ ఎకరా రాసి, లేకపోతే నీ ముక్కులు నీకు నీ ముక్కులు ఇయ్యి, నీ చెవులు ఇయ్యి అని అడిగి అడిగినాను లేదే? నీ నీ మెల్ల చైన్ ఇయ్యని అడిగినాను నేను ఎప్పుడైనా?
తీసి పెట్టింటాడు ముందు తెచ్చి పెట్టలేదు కాబట్టి నాకు ఇష్టం కాబట్టి
ఇప్పుడు ఇప్పుడు చైన్ నీ సొత్తేనా?
ఇంకేం నాదే ఏం నేను ఉద్దేశించిందా?
దానికంతా డబ్బులు నెల దానికి ఏంది అది డ్వాక్రా అనేది నేను కదా కట్టింది.
పెడితే అంత మాత్రం చేయలేకుంటే మళ్ళీ దుడ్డు ఏమల్లా
మళ్ళీ నా సొత్తు అని చెప్తాను, ఎట్లా చెప్తావు నువ్వు?
అని నాకు సత్తే
నేను డ్వాక్రా డబ్బులు నేను కడితే నీ సొత్తు ఎట్లా అవుతుందమ్మా?
డబ్బులు కట్టుకోవాలా?
కట్టుకోవాలి కాదు, ఇప్పుడు నేను తీర్చిందే కదా చైన్ నీకు, నేను తీర్చినది కాదా?
అట్టే అనుకో.
మళ్ళీ నా సొత్తు అని చెప్తాను, ఎట్లా చెప్తావు నువ్వు?
నాతో నా దగ్గర ఉన్నప్పుడు నాకు వస్తే
దానికి ఇన్వెస్ట్ చేసింది ఎవరు? ఎన్ని నిమిషాలు అయిందా?
ఏడు
ఎన్ని నిమిషాలు ఇంకా
ఓరే నాయనా, నీ క్వశ్చన్కి నేను చెప్పలేను జవాబు.
సమాధానం చెప్పలేవు. ఏదో ఇంటికి రమ్మన్నావు, వచ్చినాను, క్యారెట్ క్యారెట్ ఫ్రై చేసి పెట్టినారు,
దానికి రసంలే.
రసం కూడా లేదు దాంట్లో. సరే నాకు రసం లేకపోతే వానీలే, మీరైనా టయానికి తింటున్నారా? ఆ సేద్యాలు ఈ సేద్యాలు అని కష్టపడుతున్నారు కానీ మీరు టయానికి కాదు కాదు కూటి కూటి విద్యలు కోటి కోసమే అని మీరు ఆ కూటని సక్రమంగా తింటున్నారు లేదా?
చేసుకుని చేసుకోకుంటే మాకు భూ కావద్దా? తినకపోతే ఇంకేమైనా కష్టమా?
ఏడ తింటున్నారు? సక్రమంగా తినలే మీరు. ఊరికే ఆ అప్పులు ఈ అప్పులు చేసి సేద్యాల మీద పెట్టేసి దాంట్లో పది రూపాయలు ఆశించిందిలా పోయిందిలా, మీరే నష్టపోతున్నారు కదమ్మా.
లేకపోతే ఏం చేసేది?
మీరు ప్రశాంతంగా సేద్యాలు ఏ వద్దు, అవి ఆవులు గడ్డి వేసుకొని ఆ నీళ్ళు కట్టుకొని ఏదో చేసుకొని ఆ పాలు పోసుకొని ఎందుకు ఊరికే ఆ సేద్యాల మీద ఇన్వెస్ట్ చేసి వేల వేలు పెట్టి మీరు టయానికి భోంచేయక వడ్డీలు కట్టుకోలేక రెండు రూపాయలు వడ్డీలు కట్టుకోలేక అప్పులు ఇచ్చిన ఊరికే ఉంటాడా? దాని పెనాల్టీ కట్టుకొని వేసి అది బజాజ్ ఫైనాన్స్ ఏదో తెచ్చినట్టున్నారు. ఆయన నిన్న ఫోన్ చేసినాడు, నిన్న పెనాల్టీ ఏదో కడతానారే, ఇప్పుడు డ్యూ డేట్ రోజు అది ఆటోమేటిక్ కట్టే కదా డబ్బులా.
అకౌంట్లో తక్కువ ఉంది. ఏడు ఎనిమిది వేలు ఎనిమిది వేలు పది రూపాయలు ఎక్స్ట్రా పడింది.
ఏది నిన్న ఫైన్లు ఏదో కడతా ఉంటారు, పది రూపాయలు కాదు ఐదు రెండు వేల ఐదు వందలు అంటా ఉంటారే,
రెండు వేల ఐదు వందలు కట్టేది అంతే నెల నెల.
మళ్ళీ పది రూపాయలు యాడ్ చేశారా?
నేను పాలచీల అకౌంట్ పడతానింది, దాన్ని కట్ అయిపోతాను.
ఆ.
అది బండికి కట్ అయిపోయింది సరే, దానికి కట్ అయింది.
ఆ. ఇది రెండు పే మీ అమ్మ పేరుతో రెండు ఉన్నాయా? ఆ, ఇప్పుడు బండికి మేము అడుగుతా అంటే ఇంకోటి ఉంది అంటే నాకు సంబంధం లేదు చెప్పేస్తాను. మేము అడుగుతా.
కట్టే అది కట్ అయిపోయింది కదా.
ఏమో నిన్నైతే వాళ్ళకి ఆ మాట చెప్తాను. ఆ? నువ్వు గుళ్ళు గోపురాలు మళ్ళీ కట్టు దిగినే. ఆ? నేను ఆ రోజు ఇచ్చిన బిస్కెట్లు వేయలేదండి వద్దా ఇంకా?
ఎందుకు అన్నీ ఉన్నాయా?
యారు బిస్కెట్లు ఇచ్చినారంటే వేయలేదని చెప్పేసి నాకు.
నాకేం చూసి నాకు చూపిస్తాను కూడా లే.
ఆ?
నాకేం చూపిస్తున్నారు?
వచ్చినా టీవీకి అన్నీ వేసింది.
ఉండాయా అయిపోయినాయా?
తినే రంగా ఉంటాయి.